ధనస్సు రాశి. ధనస్సు రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. వీళ్ళకి రెండు కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ అయితే ఆదాయం కన్నా వ్యయం తక్కువగా ఉండి దాంతోపాటుగా అది లాభ ప్రక్రియలోకి వెళ్ళడానికి ప్రతిరోజు దాన ధర్మాలు చేయడం, ముఖ్యంగా అన్నదానానికి సంబంధించి భగవంతుడి దగ్గర రెండు చిన్న చిన్న గ్లాసుల్లో కొంచెం బియ్యం పెట్టి దాన్ని తీసుకెళ్లి పది రోజులకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో అన్నదానం జరిగే ప్రదేశంలో దేవాలయాల్లో ఇవ్వడం కానీ, లేకపోతే ప్రసాదాన్ని వితరణ చేసే ప్రదేశాల్లో ఇవ్వడం కానీ చేసినట్లయితే ఆ రకమైన దానివల్ల ఆర్థికంగా వీళ్ళకి ప్రయోజనకారిగా ఉంటుంది. అలాగే రాజపూజ్యం కన్నా అవమానం తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు ఆ పుణ్యాన్ని నిలబెట్టుకోవడానికి ఇతరుల్లో దైవాన్ని దర్శిస్తూ ఇతరుల ప్రకారం ముందుకు వెళ్ళినట్లయితే అంతా అనుకూలంగా వీళ్ళకి ఉండడానికి అన్ని విధాల అవకాశం ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి మే ఒకటి దాకా కూడా ఈ గురుడు వీళ్ళకి పంచమ స్థానంలో మేషరాశిలో ఉండడం అనేది జరిగింది. దీనివల్ల సంతానం అభివృద్ధికరంగా ఉంటారు, వీళ్ళ ఆలోచనలు బాగుంటాయి. అంతేకాకుండా వీళ్ళ సలహాల వల్ల ఇతరులకు కూడా అభివృద్ధికరంగా ఉంటారు. అయితే దానితో పాటుగా ఆర్థికమైన విషయాల్లో కూడా కొంతవరకు అనుకూలంగా ఉండే ప్రయత్నాలు కూడా చేసుకుంటారు. అయితే తండ్రికి సంబంధించిన అంశాలు కానీ, విద్యలకి సంబంధించిన విషయాలు కానీ, సంతృప్తికి సంబంధించిన అంశాలు కానీ, ఆధ్యాత్మిక అంశాలు కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. పెద్దల ఆశీస్సులు ఉంటాయి, ఇతరుల సహకారం బాగుంటుంది. వీళ్ళకి అన్ని విధాలా అనుకూలమైన సమయంగానే అనుకోవచ్చు. అయితే రావాల్సిన లాభాలు మాత్రం చాలా కష్టం మీద వీళ్ళు అందుకోవడం జరుగుతుంది. ఎక్కువ కష్టపడితే తప్ప ఆశించిన స్థాయిలో ఫలితాలు రావడం అనేది కొంత తక్కువగా ఉంటుంది. అలాగే వ్యక్తిగత గౌరవం బాగుంటుంది. అలాగే శ్రమకి తగిన ఫలితాలను కూడా వీళ్ళు పొందుతారు. సంఘంలో గుర్తింపు గౌరవం ఉంటుంది. వీరి మీద వీరికి ప్రత్యేకమైన శ్రద్ధ కూడా ఉంటుంది. ఇవన్నీ ఏప్రిల్ మే ఒకటి దాకా గురుడు మేషరాశిలో ఉన్నప్పుడు, అదే గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అప్పుడు షష్ఠ స్థానంలోకి గురుడు వెళ్ళడం, శత్రుక్షేత్రంలోకి వెళ్ళడం వల్ల మే ఒకటి నుంచి సంవత్సరాంతం వరకు గురుడు వృషభ రాశిలో ఉండి షష్ఠ స్థాన స్థితిలో ఉన్నప్పుడు వీళ్ళకి శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలలో కూడా వీళ్ళు విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే శత్రువులతో పాటు రోగాలు, రుణాలు మొదలైన వాటిలలో కూడా వీళ్ళకి అనుకూలత గోచరిస్తుంది. అయితే ఎక్కువ కృషిశీలతతో అనుకున్న విషయాలు సాధించగలుగుతారు. అంటే బద్ధకం లేకుండా కృషితో ఏదైనా నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. వృత్తిపరంగా వీళ్ళు ఎక్కువ శ్రమతో పేరు, దాంతోపాటుగా దాని కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగానే ఉంటాయి. కానీ వృత్తి స్థానంలో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వార్థానికి లోను కాకుండా ముందుకు వెళ్ళినట్లయితే, అంటే దానివల్ల వీళ్ళకి చెడ్డ పేరు రాకుండా వీళ్ళంత వరకు గుర్తింపు గౌరవాన్ని పొందుతూ ముందుకెళ్లే ప్రయత్నాలు అనేవి చేసుకోవాలి. అలాగే ఖర్చులు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు, దానివల్ల తట్టుకోలేని స్థాయిలో ఉండే ఖర్చుల వల్ల కూడా కొంత చికాకులు అనేవి వీళ్ళకి అధికంగా ఉంటాయి. కానీ ఎక్కువ దాన ధర్మాలకి, అలాగే విరాళాలకి, తర్వాత ఈ రకమైన పరిహార ప్రక్రియల కోసం, అంటే ఈ రకమైన దోష నివారణ కోసం చేసే ఖర్చుల వల్ల వీళ్ళకి ఉపయోగకరంగానే ఉంటుంది. కానీ అది దుర్వినియోగం మాత్రం అవ్వదు వీళ్ళ దగ్గర ఉండే ధనానికి సంబంధించిన విషయాలు. అయితే మాటలు మాట్లాడేటప్పుడు మాత్రం వీళ్ళెంత జాగ్రత్తగా మాట్లాడాలి. స్వార్థపూరితంగా వీళ్ళు ఆలోచించి మాట్లాడుతున్నట్టుగా, ధనాన్ని అడుగుతున్నట్టుగా ఇతరులకి ధ్వనించే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళెంతవరకు స్వార్థరహితంగా వీళ్ళు మాట్లాడినట్లయితే ఆ రకమైన అపార్థాలు తొలగిపోయే అవకాశం ఉంది. రావాల్సిన ధనాన్ని కూడా స్వార్థరహితంగా పొందే అవకాశం ఉంది. ఇక శని భగవానుడు తృతీయ స్థానంలో ఉంటాడు. వీళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు తృతీయంలో ఉండడం బట్టి వీళ్ళకి వ్యక్తుల సహకారం బాగుంటుంది. అంతేకాకుండా స్నేహితులు, మిత్రులు అందరి సహకారాన్ని కూడా వీళ్ళు పొందడానికి అవకాశం ఉంది. అయితే దాంతో పాటుగా వీళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సంతానానికి సంబంధించిన అంశాలు కానీ, జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాల్లో కానీ వీళ్ళకి కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం. వీళ్ళు ఆశించిన స్థాయిలో అభివృద్ధి అనేది సంతానానికి కనబడకపోవడం వల్ల కూడా వీళ్ళకి కొంచెం చికాకులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే వ్యక్తిగతంగా వారితో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తలు వహించాలి. తండ్రి ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన ఖర్చులు, అనుకోని విషయాలలో ఇబ్బందులు, అలాగే ఏదైనా కొందామని చేసే ప్రయత్నాల్లో నష్టపోవడం, వీళ్ళని మోసం చేసే అవకాశాలు ఇతరులకి అధికంగా ఉంటాయి. కాబట్టి కొనుగోలు విషయంలో కానీ, జాయింట్ వెంచర్స్లో కానీ వీళ్ళతో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహారం చేయవలసిన అవసరం అయితే ఉంది. ఇక రాహుకేతువులు చతుర్థ దశమ స్థానాల్లో ఉన్నప్పుడు ఈ రాహు వల్ల వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహ వాతావరణంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కేతు దశమస్థాన స్థితి వల్ల కొంత వైరాగ్య ధోరణి, చేస్తున్న వృత్తి మీద కొన్ని సందర్భాల్లో అసంతృప్తి, వృత్తిలో ఇతరులతో ఘర్షణాత్మకమైన వాతావరణం, వీళ్ళు ఆశించేది ఎక్కువ సిద్ధించేది తక్కువ లాంటి పరిస్థితులు రావడం వల్ల కొంత చికాకులు అనేవి అధికంగా ఉండడం, చేస్తున్న వృత్తిని వదిలేయాలన్న భావన కలగడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి శ్రీ దుర్గే నమః అనే శ్లోకాన్ని, గణేష నమస్తుభ్యం ఆరోగ్యం దేహిమే సదా అనే శ్లోకాన్ని పఠించినట్లయితే సమస్యలు అధిగమించవచ్చు.
శనికుజులు కలిసిన సమయంలో ఈ ఏప్రిల్ ఇరవై మూడు దాకా వీళ్ళకి సహకారం అనేది, సహకారం విషయంలో కానీ అన్నదమ్ములతో కానీ ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి ఇతరుల దగ్గర నుంచి సహకారం వీళ్ళు ఎంత తక్కువ ఆశించినట్లయితే సమస్యని అధిగమిస్తూ ముందుకు వెళ్ళొచ్చు. ఇక రాహువు కుజుడు కలిసిన సందర్భంలో వీళ్ళకి ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటి దాకా వాహనాలు నడిపేటప్పుడు గృహ వాతావరణం ఘర్షణాత్మకంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ కొనుగోలు సమయంలో కానీ, లేకపోతే ఎవరిని ఆత్మీయుని సంప్రదించి కానీ, లేకపోతే వాహనాలు నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తల్లి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ఈ రకమైన వన్నీ చేసుకున్నట్లయితే వీరికి బాగుంటుంది. ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాలు చేయడం అనేది ప్రత్యేక పరిహారంగా కూడా మనం భావించవచ్చు. ఆ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య రుణహరభవ సుబ్రహ్మణ్య అనే శ్లోకాన్ని పఠించినట్లయితే వీళ్ళకి అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ వ్యక్తిగత జాతకంలో కూడా ఏమన్నా చిన్నపాటి దోషాలు ఉంటే వాటిని అధిగమించే ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చిన్న చిన్న సమస్యల్ని అవలీలగా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టి చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.